అందరికీ నమస్కారం. ఈరోజు తెనాలికి చెందిన geetanjali అనే ఇద్దరు పసిబిడ్డలకు తల్లి అయినటువంటి యువతి రైలు కింద పడి తాను రెండు రోజులుగా మృత్యువుతో పోరాడి ఈరోజు తుది శ్వాస విడచడం జరిగింది. అది ఇందాక చూసి చాలా మనసుకు బాధ అనిపించింది. ఈ దుర్ఘటన వెనుక సోషల్ మీడియాలో అత్యంత దారుణంగా, హేయమంగా మరి తనపైన ట్రోల్స్ చేయటమే కారణం అని కూడా అనేకమైన రకమైనటువంటి పోస్టుల ద్వారా చూడడం జరిగింది. చాలా బాధాకరం. దీనిని మహిళా కమిషన్ సుమోటోగా స్వీకరిస్తోంది. మరి అనేకమైనటువంటి ఐటీడీపీ ద్వారా ఫేక్ అకౌంట్స్ కొన్నైతే ఒరిజినల్ అకౌంట్స్ కొన్నిటి ద్వారా అన్నీ కూడా మరి మాకు డాక్యుమెంట్స్ రావడం జరిగింది. అజయ్ సజ్జా అనే ఒక వ్యక్తి, స్వాతిరెడ్డి అనే అమ్మాయి, ఎంత బాధాకరం అంటే ఒక మహిళ మీద ఇంకొక మహిళే ఇంత దిగజారిపోయి అసభ్యకరమైన రీతిలో ఆ అమ్మాయిని ట్రోల్స్ చేస్తూ, మీరు ఒక రాజకీయ పార్టీకి ఊడిగం చేయాలంటే చెయ్యండి, ఒక రాజకీయ పార్టీని భుజాన పెట్టుకుని మోయాలంటే మోయండి, కానీ అభంశుభమెరుగని ఒక మహిళను తన ఆనందాన్ని నాలుగు రోజుల క్రితం తాను జగనన్న ఇంటి పట్టా అందుకొని తాను సంతోషంతో తనకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇంటి స్థలం ఇచ్చారని, తనకు అమ్మఒడి పథకం ద్వారా తన బిడ్డకు చదివిస్తున్నాడని ఎంతో ఆనందం వ్యక్తపరుస్తూ తన సంతోషాన్నంతటినీ కూడా తన మొహంలో చూపిస్తూ మీడియా వేదికగా మాట్లాడిన వీడియో కూడా చూడడం జరిగింది. ఆ అమ్మాయి ఆనందాన్ని, ఆ అమ్మాయి మరి ముఖ్యమంత్రి గారి పొగిడిన విషయాన్ని, వారి ఎమ్మెల్యేని గెలిపించుకుంటామన్న ఒక మాటను పట్టుకుని ఆ అమ్మాయిని అత్యంత దారుణంగా, అత్యంత అసభ్యకరమైన భాషలో మరి మానవత్వం మరిచి ఒక క్రూరమైన జంతువులలాగా ప్రవర్తిస్తూ ఆ అమ్మాయిని ఎంత మానసిక క్షోభకు గురయ్యే విధంగా ట్రోల్స్ చేయటం సోషల్ మీడియా వేదికగా అన్నది నిజంగా ఆ అమ్మాయి మనసును కలచివేసింది అన్న విషయం తెలిసింది. ఆ అమ్మాయి ఈ బాధను, ఈ అవమాన భారాన్ని తట్టుకోలేక మరి రైలు కింద పాడాలని తను నిర్ణయించుకుని రైలుకు ఎదురుగా వెళ్లటం, ఆ ట్రైన్ డ్రైవర్ కూడా అమ్మాయిని తప్పించేందుకు మాక్సిమం ప్రయత్నించి అది కూడా కాక ఆఖరికి ఆ అమ్మాయికి రైలు ఢీకొట్టడం, తల ఇంజూర్ అయ్యి ప్రథమ చికిత్స తెనాలిలో జరిగితే గుంటూరుకి తరలించి మెరుగైన వైద్యం అందించినా కూడా మరి మరి అమ్మాయి ఈరోజు కన్నుమూయడం జరిగింది. ఈ ఈ సంఘటనకు నిజంగా సోషల్ మీడియా ట్రోలింగ్సే కారణము అని తెలిస్తే నిజంగా ఎంత బాధ అనిపిస్తుంది. మనము సభ్య సమాజంలో ఉన్నామా లేకపోతే జంతువుల్లాగా మృగాల మధ్య బతుకుతున్నామా అన్నది ఈరోజు ఆలోచించుకోవాల్సిన అంశం. రాజకీయ పార్టీలు నడిపితే సరిపోదు, రాజకీయాలలో విలువలు నేర్పించాలి, మహిళలను గౌరవించే విధానాలు నేర్పించాలి. ఒక మహిళను ఎన్నో ఆశలతో తను ఎంతో మనసు నిండా సంతోషంతో మాట్లాడిన అమ్మాయిని ఎంత మానసిక క్షోభకు గురి చేశారు. ఆ అమ్మాయి సంతోషం మీద, ఆ అమ్మాయి నిండైన జీవితం మీద నీళ్లు చల్లి ఆ అమ్మాయి ఆశలను ఆవిరి చేశారు. అదేవిధంగా ఈరోజు ఎవరు కూడా ఇంత బలవన్ మరణం పొందాలని ఏ అమ్మాయి కోరుకోదు. తాను తన బిడ్డలు ఇద్దరు పసిబిడ్డలు, ఆడబిడ్డలున్నారు. ఆడబిడ్డలతో తను ఎంతో జీవితాన్ని పొందాలని కలలు కనింటుంది. అలాంటి అమ్మాయి కలలను చెరిపివేసే విధంగా మీరు ప్రవర్తించిన తీరు ఐటీడీపీ సోషల్ మీడియా ద్వారా, అదేవిధంగా జనసేనకు చెందిన కొంతమంది ఎంత దారుణమైన ట్రోల్స్ కు పాల్పడ్డారో చూస్తే మనసుకు చాలా బాధ అనిపిస్తోంది. నిజంగా ఇంత వ్యవస్థలు వ్యవస్థలు నిజంగా ఇంత దారుణంగా తయారయ్యాయి అంటే నిజంగా మీరు రాజకీయాలలో లోకేష్ ఈరోజు ట్వీట్ చూసిన తర్వాత అనిపించింది, ఇలాంటి వాళ్ళు పాలకులా, ఇలాంటి వాళ్ళు మహిళలను రక్షిస్తారా, మహిళల యొక్క మహిళలను అంతమొందించే విధంగా మీ చర్యలున్నాయి. ఈ రోజు ఒక నాయకుడయ్యుండుకొని ఈ రోజు నువ్వు మహిళలకు భద్రత కల్పించాల్సిన దిశాప్రతులను తగలబెట్టిన లోకేష్ ఇంతకంటే మంచి ట్వీట్ పెడతాడని ఏ మహిళ ఆశించదనుకుంటా. ఎందుకంటే గతంలో దిశ ప్రతులను, దిశ అనే చట్టానికి సంబంధించిన పేపర్స్ ను కాల్చివేసిన చరిత్ర ఈ లోకేష్ బాబుది. ఈ రోజు అంటున్నాడు పట్టా వస్తే మడిచి పెట్టుకోను కానీ మాట్లాడకూడదు, ఇలా చేస్తే ఎవరికైనా ఇదే జరుగుతుంది అంటూ ఆయన పెట్టిన అతను పెట్టిన ట్వీట్ కి సిగ్గుపడు లోకేష్. మీ అమ్మ కూడా ఒక ఆడమనిషి, నీ భార్య ఒక ఆడమనిషే, నీ ఇంట్లో నీకు స్వతహాగా అక్క చెల్లెలు లేరు కాబట్టి ఆ విలువ తెలియట్లేదు. ఆడబిడ్డల జోలికి వస్తే సర్వనాశనమైపోతాయి ఎవరైనా సరే, అది రాజకీయ పార్టీలైనా సరే, వ్యక్తులైనా సరే. ఖచ్చితంగా దీని వెనుక ఉన్న ఎవరినైనా సరే శిక్షిస్తాం. ఆ కుటుంబానికి మేలు జరిగేట్టుగా మహిళా కమిషన్ ఆ బిడ్డలకు అండగా ఉంటుంది. ఆ అమ్మాయి మృతికి కారణమైన వాళ్ళను కఠినమైన శిక్ష పడే విధంగా మహిళా కమిషన్ మరి ఆ కుటుంబానికి తోడ్పాటునిస్తుందని, అదేవిధంగా ఆ వారిని కూడా త్వరలో వారి కుటుంబాన్ని కూడా పరామర్శించి మరి ఈ సంఘటన వెనుక ఎవరున్నారో వారికి శిక్ష పడే విధంగా కూడా ప్రయత్నిస్తాం. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్లి ఆ బిడ్డల యొక్క భవిష్యత్తుకు కూడా మరి మంచి నిర్ణయం తీసుకునేలాగా, వారికి కూడా మంచి భవిష్యత్తు అందించేలాగా కూడా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ, తప్పకుండా మహిళా కమిషన్ ఇలాంటి ఇలాంటి చర్యలను సహించదని, మహిళలకు మంచి చేస్తే మంచి చేయకపోయినా పర్వాలేదు కానీ మహిళలను ఇంత నీచంగా, ఇంత క్రూరంగా, ఇంత పాశాచికంగా మీ చర్యలు కన కొనసాగితే మహిళలే మిమ్మల్ని మట్టు పెడతారని తెలియజేస్తూ, మరి తప్పకుండా ఈ దీని వెనుక ఉన్న ఎంతటి వారైనా సరే ఖచ్చితంగా వీరందరినీ శిక్షించాలని రేపే డీజీపీ గారిని కోరడం జరుగుతుంది. తప్పకుండా మరి వారి మీద చర్యలు తీసుకునేలాగా కూడా మహిళా కమిషన్ పనిచేస్తుంది. Thank you.